తల్లి ఆభరణాల్లో వాటా కావాలని అంత్యక్రియలు ఆపిన చిన్న కొడుకు, లేకపోతే తల్లితో పాటు తనను చితిలో కాల్చివేయండి అంటూ చితిపై పడుకొని బీభత్సం సృష్టించిన చిన్న కొడుకు.
జైపూర్ విరాట్ నగర్ ప్రాంతానికి చెందిన ఎనభై సంవత్సరాల మహిళ అనారోగ్యంతో మృతి. ఇప్పటి వరకు ఆమె బాధ్యతలు చూసుకున్న పెద్ద కొడుకు. అయితే ఆమె శరీరంపై ఉన్న వెండి గాజులు, ఇతర బంగారు ఆభరణాలు పెద్ద కొడుకుకు అప్పగించిన కుటుంబ సభ్యులు. తల్లి ఆభరణాలతో తనకు వాటా ఇవ్వాలని పట్టుబట్టిన చిన్న కుమారుడు. తనకు ఆభరణాల్లో వాటా ఇచ్చాకే తల్లి అంత్యక్రియలు నిర్వహించాలని, లేకపోతే తల్లితో పాటు తన్ను చితిలో కాల్చివేయనట్టు చితిపై పడుకొని బీభత్సం సృష్టించిన చిన్న కొడుకు. చివరకు ఆభరణాలు అతడికి ఇవ్వడంతో తల్లికి అంత్యక్రియలు నిర్వహించాడు పెద్ద కొడుకు.
ले रहा ले रहा बदी ने। अरे अड़ी कर लिया, अड़ी कर लिया, अड़ी कर। अरे तो ले उठा ले जाओ बंजी में कौन रे? ले पर उठ जाओ, उठ जाओ, उठ उठ, तेरा ही हाथ में दुआऊंगा, उठ लिया इधर इंद्र अड़ी कर लिया, अड़ी कर।
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.